చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ పార్సల్ను మనం అన్‌బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము పైన ఉన్న కవర్లను, తర్వాత ప్రక్కన ఉన్నటువంటి కవర్లను కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూడండి మిత్రులారా, పైన ఉన్న కవర్లను, మనం క్రింద ఉన్న కవర్లను, తర్వాత ప్రక్కన ఉన్నటువంటి కవర్లన్నింటినీ కూడా మనం కట్ చేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను మనం ఇప్పుడు బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను నేను బయటికి తీయడం జరిగింది. వీటి యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఒక పేపర్ వర్క్ అనేది రావడం జరిగింది. ఈ ప్రోడక్ట్కు సంబంధించిన వివరాలు మరియు మన అడ్రస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చినటువంటి బాటిల్ HPM వారి ఫ్రీడమ్ మెడ్సల్ఫ్యూరాన్ మిథైల్ మరియు క్లోరిమ్యూరాన్ ఇథైల్ 10% ఉన్నటువంటిది. మెడ్సల్ఫ్యూరాన్ మిథైల్ 10%, క్లోరిమ్యూరాన్ ఇథైల్ 10% ఉంది. దీని యొక్క MRP వచ్చేసి 160 రూపాయలుగా ఉంది మిత్రులారా. మనము దీన్ని పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అని కూడా అంటాము. వరి నాటిన తర్వాత దీన్ని ఉపయోగించాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది HPM company freedom రైతు మిత్రులారా, ఆకుపచ్చ రంగులో ఉంది HPM company freedom. దీని యొక్క MRP 160 రూపాయలు. ఇది 1.8 గ్రాములుగా ఉంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.